శ్రోతలందరికీ నమస్కారం. OLD STORIES BY BALA ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. కథలు చదువుతున్నది ఉషాబాల. ఈరోజు మన కథ అరిసెల సరసం. ఒక ఊరిలో ఒక పేదవాడు కష్టించి పని చేసుకుంటూ బతుకుతున్నాడు. అతడి భార్య తిండిబోతు. అతడు కష్టపడి సంపాదించుకు వచ్చిన డబ్బును విచ్చలవిడిగా ఖర్చు పెడుతూ ఉండేది. ఒకసారి పేదవాడు తన స్నేహితుని నూనె చేతులు చూసి, చేతులకు చమురెందుకు అయింది అని అడిగాడు. స్నేహితుడు వాళ్ళ ఇంట్లో అరిసెలు వండారని, అవి ఎంత రుచిగా ఉండేది వర్ణించి చెప్పాడు. పేదవాడికి నోరూరింది. అరిసెలు తినాలని బుద్ధి పుట్టింది. రాత్రి ఇంటికి వెళ్ళినప్పుడు భార్యను అరిసెలు వండి పెట్టమని అడిగాడు. సరుకులన్నీ తెస్తే అలాగే చేసి పెడతానన్నది ఆమె. మరునాడు అతడు సరుకులన్నీ తెచ్చి ఇచ్చి మామూలుగానే పనికెళ్ళాడు. పనికైతే వెళ్ళాడు గాని అతని మనస్సంతా అరిసెల మీదే ఉంది పాపం. అతడి భార్య అరిసెలు వండింది. ఆమె వాటిని అన్నింటినీ శుభ్రంగా తినేసింది. భర్తకు మాత్రం బెల్లం పానకం చేసి ఉంచింది. రాత్రి అతడు లొట్టలు వేస్తూ వచ్చాడు. పానకం ఇచ్చింది. అరిసెలంటే అదేనని చెప్పింది. అతడు పానకాన్ని తాగి పరమానందభరితుడయ్యాడు. అంత రుచిగా అరిసెలు చేసినందుకు పెళ్ళాన్ని పొగిడాడు. కొన్నాళ్ళ తర్వాత పొరుగురూరిలో ఉన్న తన చెల్లెలి ఇంటికి వెళ్ళాడు పేదవాడు. రాక రాక వచ్చాడని ఆమె అన్నకు అరిసెలు చేసి పెట్టింది. ఎంతో రుచిగా ఉన్నాయి. అతడు చెల్లెల్ని వాటి పేరు ఏమిటి అని అడిగాడు. ఆమె అరిసెలు అని చెప్పగా విని విస్తుపోయాడు. అప్పుడు పేదవాడు అరిసెలని చెప్పి తన భార్య బెల్లం నీళ్లు ఇవ్వటం అన్నీ వివరంగా చెల్లెలికి చెప్పాడు. వదిన చెడు బుద్ధి తెలిసిన మరదలు వదినకు బుద్ధి చెప్పాలి అని అనుకుంది. అన్నపై జాలిపడి వదిన సరసమాడి ఉంటుంది అని సర్ది చెప్పింది. ప్రయాణమై వెళ్ళబోతూ ఉన్న అన్నకు నేనొక పొడుము ఇస్తాను, ఇది వదినకివ్వు, ఒళ్ళంతా పూసుకుంటే నల్ల శరీరాన్ని తెల్లగా చేస్తుందని చెప్పు, ఇది అరిసెల సరసం అని చెప్పి ఆమె దూలగుండి పొడుము, నల్ల జీడి గింజల పొడుము కలిపి తయారు చేసి అన్నకు ఇచ్చింది. పేదవాడు పరమానందంతో ఇంటికెళ్ళాడు. భార్య ఎదురుగా ప్రేమను నటిస్తూ, నాకేమి తెచ్చావు ఊరు నుండి అని అడిగింది. నీ నల్లని ఒళ్ళు ఎర్రగా అవ్వటానికి మంచి పొడుము తెచ్చా అని సరసమాడుతూ ఒళ్ళంతా పూశాడు. ఆమె ఒళ్ళంతా మంటలు, దురద, ఏమిటి సరసం బాబోయ్ అంటూ లబోదిబోమని మంటలకు తాళలేక గంతులు వేస్తుంటే అదే అరిసెల సరసం అంటూ పేదవాడు ఆనందంగా చిందులు దొక్కాడు. తాను తవ్వుకున్న గోతిలో తానే పడినందుకు ఆమె బాధపడింది. సమాజంలో ఇలాంటి పరిస్థితి కనిపిస్తే అరిసెల సరసం అంటారు.
కథ కంచికి మనం ఇంటికి. నా ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో మంచి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్కారం.